వైఎస్ఆర్ కాంగ్రెస్ మాజీ ఎంపీ బుట్టా రేణుకకు బిగ్ షాక్ తగిలింది. ఆమె ఆస్తులను వేలం వేసేందుకు రంగం సిద్ధమైంది. ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఆమెపై చర్యలకు దిగింది. ఎల్ఐసి అనుబంధ విభాగమైన ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్ నుంచి రేణుక, ఆమె భర్త నీలకంఠ 310 కోట్లు అప్పుగా తీసుకున్నారు. అయితే ఈ లోన్ తిరిగి చెల్లించకపోవడంతో వారి ఆస్తులను వేలం వేసేందుకు ఎల్ఐసి సిద్ధమైంది. ఇప్పటికే రెండుసార్లు వేలం వేశారు. ఇప్పుడు మూడోసారి కూడా వేలం వేయబోతుండడంపై సర్వత్రా చర్చకు దారితీస్తోంది. ప్రజాప్రతినిధిగా ఉన్న ఆమె పేరు ఇటువంటి ఘటనలో తరచూ వినిపిస్తుండడం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. బుట్టా రేణుక ఫ్యామిలీ వ్యాపార రంగంలో ఉంది. Butta Infrastructures Private Limited, Butta Convention Services Limited, Meridian Edutech Service సంస్థలను నడుపుతోంది ఆ ఫ్యామిలీ. ఈ తరుణంలో ఎల్ఐసి నుంచి 310 కోట్ల రూపాయల రుణం తీసుకుంది సదరు కుటుంబం. 2018లో 15 ఏళ్ల కాల పరిమితికి గాను ఈ రుణం పొందారు. 5 ఏళ్ల వరకు క్రమం తప్పకుండా వాయిదాలు చెల్లించారు. మొత్తం 40 కోట్ల వరకు తిరిగి చెల్లింపులు చేశారు. అటు తర్వాత నుంచి చెల్లింపులు నిలిపివేశారు. అసలు వడ్డీతో పాటు 340 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. అయితే వడ్డీ భారం ఎక్కువగా ఉండడంతో కొన్ని ఆస్తులు విక్రయించి రుణం రీస్కెడ్యూల్ చేయాలని ఎల్ఐసి అధికారులు కోరారు. గత కొన్నేళ్లుగా నెలసరి వాయిదాల చెల్లింపు కూడా నిలిచిపోయింది. దీంతో ఎల్ఐసి కోర్టును ఆశ్రయించింది. ప్రస్తుతం ఈ కేసు పెండింగ్లో ఉండగా లోన్ నిబంధనలకు అనుగుణంగా హైదరాబాద్ బంజారాహిల్స్లోని 5,000 గజాల స్థలాన్ని 145 కోట్ల రూపాయలకు వేలం వేశారు. కానీ ఎవరూ ముందుకు వచ్చి వేలంలో పాల్గొనలేదు. మాదాపూర్లోని 7,205 చదరపు గజాల్లో ఉన్న బుట్టా కన్వెన్షన్ కూడా వేలం వేయగా అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దీంతో అధికారులు మరోసారి ఆస్తులు వేలం వేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా ఎన్నికయ్యారు బుట్టా రేణుక. కానీ గెలిచిన కొద్ది రోజుల తర్వాత ఆమె తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించారు. అయితే 2019 ఎన్నికల ముందు మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ ఆ ఎన్నికల్లో ఆమెకు టికెట్ దక్కలేదు. అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో సైతం ఆమె పోటీ చేయలేదు. ప్రస్తుతం పొలిటికల్ గా సైలెంట్ గా ఉన్నారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే ఆమె ఆస్తులను ఎల్ఐసి వేలం వేయడానికి ముందుకు రావడం విశేషం.